ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన ముందు రెండు బాక్సులు అయితే ఉంచారండి. ఆ రెండు బాక్సులలో మన ముందు తల్లి నన్ను తలుచుకుంటూ ఒక బాక్స్ అనేది తాకు, నీ జీవిత రహస్యం ఎందులో కరెక్ట్గా ఉందో అందుకో తల్లి, నిజంగా నీకు చాలా కరెక్ట్గా అర్థమవుతుందమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బాబాగారు రెండు బాక్సులు అయితే మన ముందు ఉంచారు. ఒకటో బాక్సు, రెండవ బాక్సు రెండు ఉన్నాయండి. ఈ రెండింటిలో ఒక బాక్సును తాకండి. అలా తాకిన మీకు అందులో మీ జీవితానికి తగిన రహస్యం చెప్పబోతున్నారు అనుకున్నారు కదా ఫ్రెండ్స్. ఒకటవ బాక్సు, రెండవ నంబరు, ఆ రెండు బాక్సులలో ఒకటి అనుకోండి. ఫస్ట్ బాక్సు, మొదటి బాక్సు తెరిచిన మీకు వాళ్ళకి బాబాగారు ఇలా చెప్తున్నారు, తల్లి మొదటి బాక్సు తీసిన నీకు అందులో నిండుగా పూలు కనిపించాయా తల్లి, నీ మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఇక్కడే ఈ పూలతో నా బాబాని పూజిస్తే బాగున్ను అనిపిస్తుంది కదమ్మా. మకరందంలో ఆనందంగా ఆహ్లాదంగా ఉంది కదా. అలాగే నీ జీవితంలో కూడా ఎలాంటి కష్టం లేకుండా ఆహ్లాదంగా ఆనందంగా ఎంతో సంతోషంగా సాఫీగా ఉన్న జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. నువ్వు ఎంతో కష్టాన్ని దాటుకొని వచ్చి ఈ పూల వాసన లాంటి ఎంతో మంచి జీవితాన్ని జీవించావు కదా తల్లి. అందరికీ ఇప్పుడు నువ్వున్న పరిస్థితి మాత్రమే తెలుస్తుంది, కానీ నీ బాబాకి మాత్రమే తెలుసమ్మా. ఈ పూల ఈ పూలను మేము పెంచి వాటిని తీసుకురావటానికి నీకు ఎంత కష్టం అనేది ఏర్పడిందో, నువ్వు ఎంత కష్టపడ్డావో కాబట్టే ఇప్పుడు ఈ పూలన్నీ కూడా నీకు మకరందాన్ని ఇచ్చి మంచి వాసనను కలిగించి మంచి రుచిలాగా నువ్వు చూడగలుగుతున్నావు. కాబట్టి ఇతరులకు నువ్వు సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. నువ్వు నీ కష్టం, ఇప్పుడు నీకున్న ప్రశాంతత అన్నింటికీ నీ శ్రమ, ఓపిక మాత్రమే కారణం. నేను చెప్పిన ఈ రెండు మాటలు సదా ఆచరించి నా ప్రియుని నా ప్రియ భక్తురాలివి తల్లి నువ్వు. శ్రద్ధ, సబూరి ఈ రెండు మాటలు నీ జీవితాన్ని పూల దారి ఏర్పరిచాయి. కాబట్టి ఈ ఆనందం ఇలాగే ఉండాలి. ఈ పూల వాసనలాగే నీ జీవితం కూడా ఎంతో పరిమళంగా ఉంటే ఆ శ్రద్ధ, సబూరి మాత్రం నీలో ఎప్పటికీ వదులుకోవద్దు.
నీలో ఎప్పుడూ కూడా వాటి వల్ల నీకు ఎంతో మంచి జరుగుతుంది. నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ ఎదుగుదలకు, నీ జీవితాన్ని ఎత్తులో ఉంచడానికి ఎంతో ఉపయోగపడతాయమ్మా. ఏ పనినైనా సరే శ్రద్ధగా ఉంచు. శ్రద్ధగా వహించి ఆ పనిలో పట్టుదల అలాగే నమ్మకంతో చెయ్యి. నేను సాధిస్తాను అనే నమ్మకం నీకు ఉంటే తప్పకుండా నువ్వు సాధిస్తావు. ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని అవసరపడి ఓపిక లేకుండా ఉంటే ఏమీ నీకు చేతికి రాదు. తప్పక నీ ఆశ, నీ ఇష్టం తప్పక నీ దగ్గర చేరుతుంది. ఈ శ్రద్ధ, సబూరి నువ్వు కోరింది నువ్వు పొందుతావు తల్లి. అలా కాకుండా ఓపిక లేకుండా ఉంటే సగంలో ఆపేయాల్సిందే. చే చేరవలసిన గమ్యం చేరకుండా వెనక్కి వచ్చేస్తావు కదా. ఓపికతో వెతికితే కదా చివరి వరకు వెళ్ళగలవు. అప్పుడే కదా ఈ పూల మకరందాన్ని, ఈ పండ్ల రుచిని ఆనందించగలవు. అందువల్ల ఓపికతో శ్రద్ధ, సబూరి అనే రెండు మాటలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. నమ్మకంతో చేశావంటే నువ్వు చేస్తావో అది ఏది కూడా నీకు దక్కకుండా పోయే మాటే లేదు. నువ్వు ఏదైతే శ్రద్ధగా చేస్తావో అది నీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఇక రెండవ బాక్సు రెండవ బాక్సు తలుపు తెరిచావు కదా. రెండవ బాక్సు తలుపు తెరవగానే ఏమీ లేదు తల్లి, దాంట్లో అంతా శూన్యం, ఖాళీ బాక్సే కనిపిస్తుంది. ఏం బాబా, ఎందుకు బాబా ఈ బాక్స్ అనేది ఖాళీగా ఉంది, నా జీవితంలో లాగానే అంతా శూన్యంగా ఉంది అని బాధ కలిగించేలా నన్ను అడిగావు కదా. బాధ కలిగించావు అని నువ్వు ఆగిపోతున్నావు కదా తల్లి. అలా ఆగవద్దమ్మా. ఈ తలుపు ఎలా అయితే తెరిచి శూన్యాన్ని చూసావో నువ్వు నీ జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, ఒకటి పోతే ఇంకొకటి టెన్షన్లు, ఏం చెయ్యాలి ఏం తోచక నువ్వు శూన్యంలో నిలబడుకున్నావు. ఇలా వెతికితే ఏం జరుగుతుంది? అడుగు ముందుకు వేస్తే కదా ఏం జరుగుతుందో అని తెలుస్తుంది. ఏం జరుగుతుందో అని ఆగిపోతే ఎలా తెలుస్తుంది బిడ్డ? అదే కదా నువ్వు ఆలోచిస్తున్నది. ఎవరైతే ఏదైనా దారి చెబుతారా, చూపిస్తారా అని అలా ఆలోచిస్తున్నావు. ఏదైనా దారి ఉంటే బాగున్ను అని అటు ఇటు దిక్కు తోచక దిక్కులెతుకుతున్నావు, ఎదురు చూస్తున్నావు కదా తల్లి. ఒకటి గుర్తుంచుకోమ్మా, ఎంత దూరం ముళ్ళు ఉన్న చెప్పులు వేసుకొని ఈ చీకటి మాది కాదు, ఈ చీకటిలో నాకేం భయం లేదు, నా బాబా నాకు తోడు ఉన్నారు అని నువ్వు ఈ అడవిని దాటగలిగితేనే, అని చెప్పి వెనకడుగు వెయ్యవద్దు. ఎప్పుడూ నువ్వు ఎంచుకున్న ముళ్ళు రాళ్ళు ఎలా అయితే ఉన్నాయో ఆ కంపలను తీసి పక్కన పడేసేయి తల్లి. ఆ ముళ్ళు రాళ్ళు తీసిన నువ్వు అవి తట్టుకోబోతున్నావు కదా, వాటిని కాళ్లతో సమంగా సరిచెయ్యి. అలాగే నీ సమస్యను దాటాలి, ఎలా పరిష్కరించాలి అని ఆలోచించు. నీ సమస్యకు బీజం ఎక్కడ పడిందో ఆలోచించి ఆ బీజాన్ని వేర్లతో సహా పీకి పడేసేయి తల్లి. అంతేకాని వాటిని చూసి భయపడొద్దమ్మా, ధైర్యంగా ఉండు. ఆ ముళ్ళును చూసి భయపడితే నువ్వు నీ బాబా ముందడుగు వేయలేవు. ఆ ముళ్ళును తీసి బాబా అని పిలిచావు కదా, తప్పకుండా నీ వెంటే నీతోనే వస్తాను, నీకు సానుకూలంగా ఉంటాను. నా వల్ల నీ ముళ్ళు కుప్ప లాంటివన్నీ నీకు అడ్డు కాదు తల్లి. నా ఆశీర్వాదం నీకు ఉంటుంది. నువ్వు నా ఆశీర్వాదం ఉండటం వలన నువ్వు కొంచెం ఓపిక, నమ్మకం అనే రెండు మాటలతో నువ్వు ముందడుగు వేసి ముందుకు సాగాల్సిందే. తప్పకుండా నీకు అందమైన కొండలు, జలపాతం లాంటి జీవితం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అర్థమైంది కదా? ఓపిక, నమ్మకం ఈ రెండింటిని వదలకుండా ముందడుగు సాగు. ఎలాంటి సమస్యలైనా తట్టిపారేసి నీకు నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అర్థమైంది కదా? మొదటి బాక్సులో కనిపించిన పూలు పూలు పరిచి ఉన్న దారిని నువ్వు నడుస్తావు. అలాగే రెండవ బాక్సులో ఉన్నటువంటి శూన్యం, ముళ్ళు, చీకటి, రాళ్ళు, రప్పలు వీటన్నింటిలో నడవటానికి కూడా నేను నీకు తోడుగా ఉంటాను. వీటన్నింటినీ దాటి నువ్వు జయిస్తేనే కదా నువ్వు ధైర్యవంతురాలివి అవుతావు, ఈ సాయి బిడ్డవి కాగలుగుతావు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించు. ఈ రెండింటిలో నీకు సరైన మార్గం ఏంటి అని ఎంచుకో తల్లి. మంచి జీవితం నీకు ముందుంది. నీ జీవితానికి తోడుగా నేనున్నాను కదా, నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.